Hi friends, Erragadda buffalo market date వచ్చి 2 జూన్ 2024. ఈ మార్కెట్ ప్రతి ఆదివారం జరుగును. ఈ మార్కెట్కు అన్ని రకాల బ్రీడ్ల గేదెలు వస్తాయి ఫ్రెండ్స్. ముర్రా, గ్రేడెడ్ ముర్రా, బన్నీ, ధూలియా, మిన్నీ జాతి గేదెలు వస్తాయి. ఈ మార్కెట్కు ఎక్కువగా సూడి గేదెలు వస్తూ ఉంటాయి. సూడి గేదెలు అంటే 3 నెలల నుంచి 9 నెలల వరకు సూడి గల గేదెలు ఎక్కువగా వస్తూ ఉంటాయి. వీటి ధర వచ్చేసి 60,000 నుంచి 1,00,000 వరకు ఉంటాయి ఫ్రెండ్స్. బర్రె రేటు లాక్టేషన్, మిల్క్ కెపాసిటీని బట్టి రేటు ఉంటుంది ఫ్రెండ్స్. ఈ మార్కెట్లో సూడి ప్లస్ పాడి గేదెలు దొరుకుతూ ఉంటాయి ఫ్రెండ్స్. గేదెను కొన్నాక పాలు చెక్ చేసుకుని తీసుకోవచ్చు ఫ్రెండ్స్. ఈ మార్కెట్లో సూడి గేదె కొన్నప్పుడు సూడి కన్ఫర్మ్ లేదో తెలుసుకున్నట్టుకు మార్కెట్లో డాక్టర్ గారు అందుబాటులో ఉంటారు. సూడి చెక్ చేయించుకుని తీసుకోవచ్చు ఫ్రెండ్స్. డాక్టర్ గారు సూడి చెక్ చేసినందుకు 100 రూపాయలు తీసుకుంటారు ఫ్రెండ్స్. గేదెని కొన్న తర్వాత సూడి చెక్ చేసుకున్నాక 4 రొమ్ములు కరెక్ట్గా వర్క్ అవుతున్నాయో లేదో చెక్ చేసుకోవాలి ఫ్రెండ్స్. ఈ వీడియో చూస్తున్న వాళ్ళు లైక్ చేసి, సబ్స్క్రైబ్ చేసి, షేర్ చేయండి ఫ్రెండ్స్. మీరు లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయడం వల్ల ఇది ఎక్కువ రైతు మిత్రులకు చేరే అవకాశం ఉంటుంది ఫ్రెండ్స్. ఈ వారం గేదెలు లాస్ట్ వీక్తో పోల్చుకుంటే తక్కువగానే వచ్చాయి ఫ్రెండ్స్. అలాగే రైతులు కూడా తక్కువ మంది వచ్చారు. ఈ మార్కెట్కు గేదెలతో పాటు పడ్డ దూడలు, దూడలు, ఆవులు కూడా వస్తాయి ఫ్రెండ్స్. ఈ మార్కెట్కు ఆవులు వస్తాయి కానీ తక్కువే వస్తాయి. ఆవులు 10 నుంచి 20 లోపులో వస్తాయి ఫ్రెండ్స్, అంతకన్నా ఎక్కువ రావు. ఈ వారం మార్కెట్లో సేల్ అయిన గేదెలు, పడ్డ దూడలు, దూడలు, ఆవుల ధరలు రైతు మాటల్లో వినండి ఫ్రెండ్స్. ఇది part 1 video friends. Part 2 video tomorrow upload చేస్తాం ఫ్రెండ్స్. అన్న ఎవరి నుంచి వచ్చారన్నా?
ఇది
సుబ్బిచర్ల. ఎన్ని బర్రెలు తీసుకున్నారు?
3.
మూడా? ఏది ఈ బర్రె ఎంత పడ్డదన్నా?
ఇది 80.
80,000 పడ్డదా?
అది 2 లక్షల లక్ష పడ్డది.
ఓకే, ఎంత కటకం ఎంత అనేది?
ఇది 7 నెలలు, ఆ 8 8 నెలలు.
7 నెలలు కటకం 80,000 పడ్డది. అది 1,00,000 8 నెలలు కటకం.
అది లక్ష పడ్డది. అది 2 లక్షల లక్ష పడ్డాయి.
ఓకే ఓకే 1,00,000 8 నెలలు కటకం.
ఇది లక్ష.
కొంచెం ఇది ఎంత పడ్డదన్నా?
ఇది 1,00,000.
1,00,000. కట్టుకో.
8.
ఎలా అనిపించాయి రేట్లు?
కొంచెం ఎక్కువనే ఉన్నాయి.
కొంచెం ఎక్కువగా ఉన్నాయి. ఇదే ఫస్ట్ టైం, ఇంతకు ముందు ఎప్పుడైనా వచ్చారా?
వచ్చినాం అంతకుముందు. వచ్చినాం అంతకుముందు.
అంతకుముందు అప్పుడు ఎన్ని తీసుకున్నారు?
4 తీసుకున్నాం.
4 తీసుకున్నారు. ఓకే. ఇంకా బర్రెలోనైనా మీ దగ్గర ఇయ్యనా? ఓకే. పాలు ఎలా వెళ్తున్నాయి లీటరు?
లీటర్ పాలు తక్కువ మా దగ్గర 55.
55? ఓకే, thanks అన్న. ఈ బర్రె సుప్పిచర్ల రైతు తీసుకున్న గేదెలను పూర్తిగా చూపిస్తాను చూడండి ఫ్రెండ్స్. ఇది 80,000 పడ్డది ఫ్రెండ్స్. 7 నెలలు కట్టకం ఉన్నది, చూడొచ్చు ఫ్రెండ్స్. ఈ బర్రె 1,00,000 రూపాయలు పడింది ఫ్రెండ్స్. ఇది 8 నెలలు కట్టకం ఉన్నదంట. Pure Murrah quality. ఈ బర్రె 1,00,000 రూపాయలు పడింది ఫ్రెండ్స్. ఇది కూడా 8 నెలలు కటకం ఉన్నది, చూడొచ్చు friends. Heavy size, under quality. అన్న ఏ ఊరి నుంచి వచ్చావు అన్న? ఏ ఊరి నుంచి వచ్చావు? ఒంగోలా. మీ పేరేటన్నా?
శేషిరెడ్డి.
ఇంటి పేరు చెప్పు.
శేషిరెడ్డి.
శ్రేయస్ రెడ్డి. ఎన్ని బర్రెలు తీసుకున్నారన్నా?
4 6
6 బర్రెలు తీసుకున్నారా? మీరు పట్టుకున్న బర్రె ఎంత పడ్డదన్నా?
లక్ష దాటింది.
1,00,000. 1,00,000 దాటింది అంటే 1,05,000. ఎన్ని నెలలు కట్టకమన్నా?
5 నెలలు.
5 నెలలా? ఓకే.
ఇది 1,00,000 పైన.
ఇది 1,00,000 పైన అంటే 1,00,000 పైన అంటే 1,10,000 పడిందా?
1,10,000.
ఇది కటకం ఏమైనా ఉందా?
3 నెలలు చూడు.
3 నెలలు కటకం ఉందా? ఓకే అన్న. అన్న
ఏది?
1,10,000.
అది 1,10,000.
అది 1,10,000. ఎంత పడ్డది అన్న అది?
1,10,000.
1,10,000. కటకం
7 నెలలు చూడు.
7 నెలలు.
7 నెలలు చూడు. పాలు ఏమైనా ఇస్తుందా?
పాలు
పాలు ఇస్తుందా? ఓకే.
అది
ఎంత పడ్డది అన్న అది?
1,02,000 పడింది.
1,02,000. అది ఎన్ని నెలలు కటకం అన్న?
6 నెలలు.
6 నెలల. ఓకే అన్న. ఎలా అనిపించాయి అన్న రేట్లు?
బాగానే ఉన్నాయి.
బాగానే ఉన్నాయి. ఇప్పుడు వచ్చారా? ఇంతకు ముందు ఎప్పుడన్నా వచ్చారా?
ఇప్పుడే.
ఇప్పుడేనా? ఓకే అన్న.
దాంట్లో నా వీడియో
ఆహా.
పెద్ద బర్రెలు కొంటే ఒంగోలు.
ఈ 3 గేదెలు ఒంగోలు రైతు తీసుకున్నాడు. ముందు వీడియోలో సరిగా కనిపించలేదు, మళ్ళీ చూపిస్తున్నాను చూడండి ఫ్రెండ్స్.
ఈ గేదె 1,02,000 పడింది. 6 నెలలు కట్టకం ఫ్రెండ్స్. ఫస్ట్ గేదె చూడొచ్చు ఫ్రెండ్స్, అండర్ క్వాలిటీ. రెండో గేదె 1,10,000 పడింది ఫ్రెండ్స్. ఇది 7 నెలలు కట్టుకోమని చెప్తున్నారు ఫ్రెండ్స్. చూడొచ్చు అండర్ క్వాలిటీ. ఈ మూడో గేదె 1,05,000 పడింది ఫ్రెండ్స్. 5 నెలలు కట్టుకొని చెప్తున్నారు ఫ్రెండ్స్. చూడొచ్చు. Pure Murrah quality friends, heavy size. చిన్న ఏ ఊరు నుంచి వచ్చా?
ప్రకాశం డిస్ట్రిక్ట్ అన్న.
ప్రకాశం.
దర్శి.
ఎంత తీసుకున్నారు?
ఇది వచ్చేసి 90 పడదన్న.
90యా? ఎంత చెప్పారు?
వాళ్ళు చెప్పడం 1.25 చెప్పారు, 1,25,000 చెప్పారు.
90కి ఇచ్చారు.
90.
ఎన్ని నెలలు కట్టకం?
7 నెలలు.
7 నెలలు. ఇంకోటి ఏంది?
6 నెలలు.
అది ఎంత పడ్డదన్న?
ఇది వచ్చేసి 88,000.
88,000. కటకం ఎంత?
కట్టడం వచ్చేసి 6 నెలలు అన్న.
6 నెలలు.
6 నెలలు పూర్తి.
పాలు ఏమైనా ఇస్తుందా?
ఎస్.
ఓకే. ఇప్పుడు వచ్చారు, ఇంతకు ముందు ఎప్పుడైనా వచ్చారా?
మేము ఇది మూడోసారి.
మూడోసారా? ఎలా అనిపించాయి రేట్లు?
పర్లేదు, కానీ ఇంతకు ముందు కన్నా కొంచెం ఈసారి ఎక్కువ పెట్టాం.
ఓకే ఓకే ఓకే. మీ ఇంటి దగ్గర గేదెలు ఉన్నాయా?
గేదెలు షెడ్ ఉంది.
ఎన్ని ఉన్నాయి?
11.
పాల రేట్ ఎలా ఉంది?
పాల రేటు 80, 78 రూపాయలు.
ఓకే, thanks తమ్ముడు. ఈ బర్రె ప్రకాశం జిల్లా రైతు తీసుకున్నాడు ఫ్రెండ్స్. ఇది 88,000కి సేల్ అయింది. 6 నెలలు కట్టకమంట ఫ్రెండ్స్. చూడొచ్చు, బర్రె హెవీ సైజ్, అండర్ క్వాలిటీ. ఈ బర్రె 90,000కి సేల్ అయింది. 7 నెలలు కట్టుకోమంట ఫ్రెండ్స్. చూడొచ్చు. అన్నా ఏ ఊరు నుంచి వచ్చానా?
పుల్కచర్ర.
పుల్కచర్ల. ఎంత పడ్డది అన్నది?
45.
45? బ్రీడ్ ఏటన్నా?
బిన్ని. ముర్రా.
మొర్రా. ఏజ్ ఎంత ఉంటుందన్నా?
ఏజు నీకు సంవత్సరంన్నర రెండు లోపల ఉంటుంది.
ఓకే అన్న.
21 నెల.
మనిషి
ఓకే Parigi district.
పరిగి డిస్టిక్ వస్తుంది.
Okay okay.
వీడియో చెప్తాను.
హలో.
లక్ష్మి.
అన్న దీన్ని ఎంత తీసుకున్నావు అన్న?
ఇది 42.
42,000. ఏ జాతి అన్న ఇది బ్రీడు?
బిన్ని.
బిన్ని.
బిన్ని జాతి.
బిన్ని మిన్ని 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 జాతి.
మిన్ని.
Okay okay okay.
బిన్ని మిన్ని.
దీని ఏజ్ ఎంత ఉంటుంది అన్న?
ఇది ఉంటుంది 2 సంవత్సరాలు ఉంటుంది.
హీట్కి వచ్చిందా ఇంకా రాలేదా?
వచ్చింది.
వచ్చిందా?
సూది కూడా ఇప్పించింది.
సూది ఇప్పించారా? ఓ, సూది ఇప్పించి ఎన్నాళ్ళు అయింది?
నెల నెల అవుతుంది.
నెల అయిందా? ఓకే. ఎలా అనిపించాయి రేట్లు?
పర్లేదు, మంచిగా ఉంది.
ఇప్పుడు వచ్చారా? ఇంతకు ముందు ఎప్పుడైనా వచ్చారా?
ఇంతకుముందు ఒకసారి వచ్చా, చూసి వెళ్ళిన అంతే. ఇప్పుడు వచ్చి రెండు తీసుకున్నా.
చూసి వెళ్ళి ఇప్పుడు రెండుది ఇంకా తీసుకుంటారా ఇయ్యనా?
ఇవి ఈ రోజు మట్టుకు ఇది చాలు.
ఓకే ఓకే అన్న, thanks అన్న.
మళ్ళీ వస్తాను ఒక నెల తర్వాత.
ఓకే. ఇది మిన్నీ చేత పడ్డా. ఇది 42,000కు కొన్నాడు రైతు, 42,000. దీని ఏజ్ వచ్చి 2 సంవత్సరాలు ఉంటుంది, అంటే 2 ఇయర్స్.